హాయ్ అండి. ఈరోజు నాన్న చనిపోయిన తర్వాత రెండు నెలల తర్వాత మళ్ళీ మేము మా సొంత ఊర్లోకి అమ్మని తీసుకొని వచ్చామండి. ఇది నాన్న లాస్ట్ వేసుకున్న జామాయిల పొలము. పొలంలో జామాయిలు వేసుకున్నారు. అది మా ఇంటికి దగ్గరలో ఉంటుంది ఈ పొలం. అందులో మేము ఆయన గుర్తుగా సమాధిని పెట్టుకున్నాము, తులసి మొక్క వేసుకొని. నాన్న జ్ఞాపకాలన్నీ చూడాలి అనుకుంది అమ్మ. ఈ సమాధి దగ్గరికి రాలేదు, అప్పుడు వచ్చే పరిస్థితి లేదు. అందుకని అమ్మను ఒక్కసారి చూయించడానికని ఇక్కడికి తీసుకొచ్చాము. తను నీళ్లు పోసుకొని ఆయన జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ తన బాధని చెప్పుకుంటూ ఆ పొలంలో అంతా కాసేపు తిరిగిందండి. ఇంటికి వెళ్ళగానే పచ్చటి మొక్కలు, ఆయన వేసిన ప్రతీదీ మాకు జ్ఞాపకంగా కనిపించాయి. అవన్నీ ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
హాయ్ అండి. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. మా నాన్నగారు పోయిన తర్వాత ఫస్ట్ సారి మేము మా ఇంటికి వచ్చాము అమ్మని తీసుకొని. ఇక్కడికి రాగానే నాన్న ప్రతి జ్ఞాపకం మాకు కనిపిస్తుంది. ప్రతి మొక్కలో, ప్రతి చెట్టులో, అన్నిట్లో ఆయన కష్టం, ఆయన ఫలితం కనిపిస్తుందండి. మనిషి ప్రాణం లేదనే కానీ చూడండి, ఇది మామిడి చెట్టు మొదటిసారి మాకు ఫలాన్ని ఇవ్వబోతుంది. ఫస్ట్ సారి ఇలా పోతొచ్చిందండి. ఇవన్నీ చూస్తుంటే మాకు నాన్న లేరనే ఒక బాధ తప్ప చూడండి. అందుకనే అంటారు, మనం చిన్నప్పుడు ఒక కథ వినుంటాము. అది ఒక ముసలి తాత చనిపోబోయే ముందు ఒక మామిడి విత్తనం నాటుతుంటే రాజుగారు అటు వెళ్తూ, ఎందుకు ఇంకా నువ్వు ఈ ఫలాన్ని తినాలి అని ఆశిస్తున్నావా అని అడిగితే ఆ ముసలి తాత చెప్పాడంట, లేదు, ఇది నా కోసం కాదు, నా తర్వాత తరం కోసం అని. అలాంటి కథలు మనం చదువుకున్నాము, వింటూ పెరిగాము. అది నిజమండి. మొక్కనైతే నానబెట్టారు, కానీ ఈ ఫలం ఫలితాలు తర్వాత తరం మేము అనుభవించబోతున్నాము. ఈ ఒక్క మామిడి మొక్కే కాదండి, ఒకసారి చూయిస్తాను. ఎన్ని మనిషి పోయి రెండు నెలలు అవుతుంది, కానీ అసలు ప్రతి మొక్క ఆయన పెట్టింది ఎంత పచ్చగా ఎంత బాగున్నాయో అసలు చూస్తుంటే. చూడండి, రండి ఇంకా చూయిస్తాను ఎన్ని మొక్కలు ఎన్ని ఫలాలను ఇచ్చాయో చూద్దాం రండి.
ఇది వచ్చి రామాఫలం అండి. ఒకసారి చూడండి కాయలు ఎంత బాగా వచ్చాయో, కనిపిస్తున్నాయా చూడండి. ఆ పైన కూడా చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. నాన్న ప్రతి జ్ఞాపకం మాకు మంచి ఫలాన్ని ఫలితాన్ని ఆయన బ్రతికుండగానే కాదు లేనప్పుడు కూడా మేము అనుభవిస్తున్నాము. ప్రతి పండ్ల మొక్క ఒక పండునిచ్చింది మేము రాగానే. ఇందులో నిజంగా మా నాన్న జ్ఞాపకం ఉంది. ఈ మొక్క ప్రతిదీ మా ప్రాణం అండి. చూడండి, ఇక్కడ మేమే కాదు ఆయన వేసిన ఫలాన్ని పక్షులు కూడా అనుభవిస్తున్నాయి. ఈ కాయ ఇక్కడ పండింది, దీన్ని పక్షి తినేసింది. ఇది మా కోసం. చూసారా? ఇంకా పైన చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. అంజూరు కనిపిస్తున్నాయా? నేను వీటి ద్వారా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతి మనుషులం ఉంటాం ఈరోజు, రేపు పోతాం. కానీ మనం అంటూ బ్రతుకున్నప్పుడు ఒక మంచి పని, అది ఏదైనా కావచ్చు, మంచి పని చేసి ఉండాలి. దాని ఫలితం ఇలా ఉంటుంది, అద్భుతంగా తీయగా జ్ఞాపకంగా ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ప్రతి ఒక్కళ్ళం కూడా ఏదో ఒక మొక్క మనం మన తర్వాత తరానికి, మన కోసమనే కాదు మన తర్వాత వాళ్ళ కోసం కూడా ఆలోచిస్తూ ప్రతి ఒక్కళ్ళం ఒక జీవితంలో ఒక మంచి మొక్కను నాటుదాం. అది ఫలాన్ని ఇచ్చేది కావచ్చు, నీడనిచ్చేది కావచ్చు, ఇతరులకి వేరే జీవాలకి ఉపయోగపడేలాగా ప్రతి ఒక్కళ్ళం ఒక మొక్క నాటుదాం. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఇవన్నీ యాపిల్ బేర్ అండి. అసలు ఎంతలా కాసాయో యాపిల్ బేరు. నాన్నుంటే ఎంత సంతోషించేవాళ్ళోనండి. ఆయనున్నా కూడా ఇవన్నీ మాకు కాయగానే ఇవన్నీ కట్ చేసి మేము దూరంగా ఉన్నా మాకు పిల్లల కోసం అని ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసేవాళ్ళు. లేదంటే మా కోసం పని కట్టుకొని ఇవన్నీ కట్ చేసి తీసుకొని వచ్చేవాళ్ళు. ఈరోజు ఇవన్నీ చెప్పుకోవటానికే ఉన్నాయి. ఇవి మాకు కోసి ఇచ్చేవాళ్ళు లేరు.
మాకు బాధ అనేది ఎప్పుడూ ఉంటుందండి. కాకపోతే ఇవి చూసి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ ఫలాలు మాకే కాదు, అందరికీ కూడా పంచుతాము. చూడండి నిమ్మకాయలు గుత్తులుగా ఎలా వచ్చాయో, ఎంత ఆనందాన్ని ఇస్తున్నాయో. ఇట్లా ప్రతి మొక్క ప్రతిదీ కూడా ఎంత బాగా కాసాయోనండి. మేము ఇంటి దగ్గర లేము, అయినా కూడా మొక్క మొక్కలు వేసున్నాయి కాబట్టి ఇట్లా ఎంతో మంచిగా కాయలనిచ్చాయి. ఇదంతా మాకు సంతోషంగా కూడా అనిపించింది. ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను కాబట్టి మా జ్ఞాపకాలు, మా బాధలు, మా ఆనందాలు మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ పండ్లు కదా, ఇంకా కూరగాయలు కూడా ఉన్నాయి. అది కూడా మరో వీడియోలో మీకు చూపిస్తాను.